అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్షీట్లో గణితం పీపీ వన్ పేజీ నెంబర్స్ ముప్పై ఒకటి ముప్పై రెండు, పీపీ టూ పేజీ నెంబర్స్ ముప్పై ఒకటి ముప్పై రెండు. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
One,
పిపి వన్ వాళ్ళకి మ్యాథ్స్ వర్క్ బుక్ లో page number thirty one thirty two.
Four one
Thirty one లో ఏమున్నాయో నేర్చుకుందామా?
six. Very good. ఎంత ఇవి?
థర్టీ వన్ లో ఏమున్నాయి చూడండి.
సిక్స్ ఉన్నాయి, అవునా? ఇక్కడ దీనిలలో సిక్స్ ఏది చూపి.
సిక్స్. ఏంది ఏంది?
ఇది దీనికి రంగులు కొట్టు.
Very good.
నువ్వు కొట్టున్నానా?
ఏంది? ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఎంచుదామా?
లహరి, సిక్స్కి రంగులు కొట్టు.
One two three four five six. ఇవన్నీ కూడా సిక్స్ ఉన్నాయి. ఇక్కడ ఇదేంటిది? ఫోర్.
సిక్స్కి రంగులు కొట్టు.
ఇదేంటిది?
అట్లా, వెరీ గుడ్, సూపర్. ఇక్కడ ఇక్కడ ఏముంది? సిక్స్ అనే దానికి టిక్కు కొట్టాల, సరేనా? ఎంచు ఇవి ఎన్ని ఉన్నాయో
one, two, three, four, five, six.
దీనికి టిక్కు కొట్టు. సిక్స్ అంబడి రై. తర్వాత చుక్కలు చుక్కలు తీసుకో, చుక్కలు అంబడి గీత కొట్టు. ఇక్కడి నుంచి అట్లా కొట్టినామా? Very good, super. Hi పిల్లలు, ఈరోజు పిపి టూ వాళ్ళకి మ్యాథ్స్ వర్క్ బుక్లో page number thirty one thirty two నేర్చుకుందామా? ఓకే, చూడు ఇవన్నీ ఉన్నాయి ఎంచునానా?
One, two, three, four, five, six, seven.
ఎన్ని ఉన్నాయి ఈడ? సెవెన్ ఉన్నాయి గౌన్లో, అవునా? దీంట్లో సెవెన్ ఎక్కడుంది చూపి. ఇక్కడుంది. దానికి రౌండ్ చుట్టూ అట్లా. Very good. ఇరవై ట్వెల్వ్ అనుకుంటా రాయండి.
Twelve, twelve, twelve,
Twelve twelve twelve
twelve, twelve, twelve,
twelve twelve అనుకుంటా రాయమా.
twelve, twelve.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో పీపీ వన్ మరియు పీపీ టూ బుక్స్ను చాలా చక్కగా రాపిస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దామా? Thank you.